రాష్ట్రంలో ఈ నెల 24వ తేదీన జిల్లా కలెక్టర్ల కార్యాలయాల్లోని గ్రీవెన్స్ డే రోజున బీసీల రిజర్వేషన్లపై విజ్ఞాపన పత్రాలు అందజేయడం జరుగుతుందని బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు కేసన శంకర్రావు అన్నారు. ఈ మేరకు mangalagiriలోని కార్యాలయంలో ఆయన మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు క్రాంతికుమార్, ఆలా శివాజీ తదితరులు పాల్గొన్నారు.
దేశవ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా బలహీన బడుగు వర్గాల వారు దాదాపు 94లోనే 52% ఉన్నామని చెప్పని ఆ రోజున మురళీధరరావు కమిషను చెప్పడం జరిగింది. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మరి దాదాపు 60-65 పైబడినటువంటి శాతం ఉన్నటువంటి బలహీన బడుగు వర్గాలకి చట్టసభల్లో కానీ స్థానిక సంస్థల్లో కానీ ఏ రకమైనటువంటి ప్రయోజనం కలగట్లేదనేది చాలా స్పష్టమైనటువంటి ఆలోచన. అదేవిధంగా మరి ఇటీవలే మహారాష్ట్రలో మరి సుప్రీంకోర్టు ఆ రాష్ట్ర ప్రభుత్వానికి మరి ఒక తీర్పునివ్వటం కూడా జరిగింది. 50% సీలింగ్ మించకూడదు అనేటువంటి అంశం మీద మరి డెడికేషన్ కమిటీ ఒకటి వేయాలని, ఇంపీరియల్ డేటా ఒకటి చేయాలని, అదేవిధంగా 50% సీలింగ్ దాటకూడదని కొన్ని అంశాలతో కూడినటువంటి తీర్పునివ్వటం జరిగింది. చాలా మరి ఆ రాష్ట్రం ప్రభుత్వానికి ఇచ్చినటువంటి తీర్పు. మరి మేము న్యాయమూర్తులను కూడా, న్యాయస్థానం కూడా మేము అడుగుతూ ఉన్నాం, మీరు మా రిజర్వేషన్స్ వచ్చేవారికి 50% సీలింగ్ మించకూడదు అని అంటున్నారు. అదేవిధంగా ఇటీవల అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదలకి 10% రిజర్వేషన్ కల్పించినటువంటి పరిస్థితి మరి మనందరికి కూడా తెలిసినటువంటి విషయమే. మరి 2, 3, 4% ఉన్నటువంటి మరి ఆధిపత్య కులాల్లో ఉన్నటువంటి పేదవారికి 10% మీరు రిజర్వేషన్ మరి ఇచ్చారు అంటే మరి 55, 54% ఉన్నటువంటి మరి బలహీన బడుగు వర్గాలకి ఎంత శాతం ఇవ్వాలనేది మరి మీరు న్యాయమూర్తులు కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ క్రమంలోనే మరి ప్రభుత్వాలు న్యాయస్థానాలు ఆశ్రయించినప్పుడు 50% సీలింగ్ దాటకూడదు అంటున్నారు. కులగణాంకాలు చేయిందే స్థానిక సంస్థల ఎన్నికలు వెళ్ళకూడదని న్యాయమూర్తులే చెప్తా ఉన్నారు. కాబట్టి ఇక్కడ మా జనాభా దామాషా ప్రకారంగా విధులు కానీ నిధులు కానీ మరి స్థానిక సంస్థల్లో కానీ చట్టసభల్లో కానీ రిజర్వేషన్ సౌకర్యాన్ని కల్పించమని.
మరి మా యొక్క సంఘం తరపున కేశం శంకర్రావు గారు అనేక సందర్భాల్లో ఈ యొక్క గతంలో జగన్మోహన్ రెడ్డి గారికి రిప్రజెంటేషన్లు ఇచ్చాం, అంతకుముందు ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, వారికి రిప్రజెంటేషన్స్ ఇచ్చాం. ఇప్పుడున్న ప్రభుత్వంలో మళ్ళీ కూటమి ప్రభుత్వం ఉంది. ప్రతి ఒక్క ఐఏఎస్ ఆఫీసర్కి, ప్రతి ఒక్క మంత్రికి, ప్రతి ఒక్క ఎమ్మెల్యేలకు కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. నిజంగా ఎంత దుర్మార్గం అని అంటే మీరు గమనించండి, ఇంత పెద్ద యంత్రాంగం ఉన్న ఐఏఎస్ ఆఫీసర్లు కానీ లేకపోతే ప్రిన్సిపల్ సెక్రటరీస్ కానీ వీళ్ళందరికీ నిజంగా జనగణన ఎట్లా చేయాలో తెలియకుండా వీళ్ళందరూ ఆఫీసర్లు అయ్యారా? అంటే ఒక ఐఏఎస్ ఆఫీసర్స్ ఈ యొక్క ప్రజలు ఎవరైతే ప్రజలకు సంబంధించిన అంశాల మీద వాళ్ళకు అవగాహన లేదా, అవగాహన ఉండి కూడా మరి రాజకీయ ఒత్తిళ్ళకి తలొగ్గుతున్నారా? ఈ రాజకీయంగా వీళ్ళు గద్దెనెక్కడం కోసం మాకు తాయిలాలుగా ప్రకటిస్తున్నారా? ప్రజలందరూ, నేను ఎందుకు అడుగుతున్నానంటే ఇదందరూ ప్రజలందరూ ఆలోచన చేయాలి. పత్రికల ద్వారా మీరు మీ ద్వారానే ప్రజలకి తెలియచేయాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఓకే చెప్తే తప్పకుండా 34% కాస్త 50% కూడా అయిద్దా? ఎవరు చేస్తే ఇది అయిద్ది? కోర్టులేం తెలియజేస్తున్నాయి? మీరు ఎందుకు 50% దాటాలనే దాని మీద నివేదిక ఏమంటే, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ఇవ్వలేదు, ఈ ప్రభుత్వంలో సంవత్సరంన్నర గడిచినా ఇప్పటి వరకు కోర్టుకి ఎందుకు మనకి 50% దాటివ్వాలనే నివేదికని ఇవ్వకపోవటం అని అంటే బీసీలపై ఇదేనా ప్రేమ? బీసీల యొక్క మరి స్థితిగతులు మెరుగుపరిచే విధి విధానాలు ఇయేనా? అంటే రాజకీయంగా ఎదుగుదల ఏ రకంగా ముందుకు సాగాలనే దాంట్లో మీ యొక్క ప్రక్రియ ఇంతే ఉంటుందా? చాలా స్పష్టంగా రిజర్వేషన్లకు సంబంధించిన అంశాల్లో మనపై ఎప్పటికప్పుడు ఈ ఓసీల్లో ఉండే కొంతమంది వ్యక్తులు దండయాత్ర చేస్తూనే ఉన్నారు. మనం దాన్ని ఎదుర్కొనే దానికి మనం చాలా స్మూత్గా కోర్టులకి సమాధానాలు చెప్తూనే ఉన్నాం. ప్రైవేట్గా కూడా ఈరోజు కేశవ శంకర్రావు గారి పేరు మీద ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం ఓ పిల్లు దాఖలు చేసింది. కోర్టు ఈరోజు మరి గవర్నమెంట్కి, ఇక్కడున్న ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి అడగటం జరిగింది. కానీ ఇప్పటి వరకు మాకు గడువు కావాలి, నాలుగు వారాలు ఐదు వారాలు గడువు కావాలని చెప్పని అడుగుతూ ఉన్నారు. అంటే ఎంత చిత్తశుద్ధితో బీసీలకు సంబంధించిన అంశాలు.